జై నిజ గురుభ్యో నమః. శ్రీమద్ పరశురామ నరసింహదాసకృత శ్రీ శివరామ దీక్షిత చూర్ణిక భావార్థ ప్రకాశిక. ఈరోజు నుండి మనం పంచమ చూర్ణిక తెలుసుకోబోతూ ఉన్నాం. శ్రీ పరశురామ నరసింహదాస్ గారు ఈ చూర్ణికలో ఏం తెలియచేయబోతున్నారు అంటే, స్థూల సూక్ష్మ కారణ మహాకారణ విశ్వతైజస ప్రాజ్ఞ ప్రత్యగాత్మ సత్వరజస్తమ శుద్ధ సాత్విక జాగ్రత్ స్వప్న సుషుప్తి తుర్యావస్థాకారోకార మకార ఓంకార మాతృకా చతుష్టయ విచారణీయం తను చతుష్టయాతిశయం. దీనిలో నాలుగు శరీరముల గూర్చి, అలానే విశ్వతైజస ప్రాజ్ఞ ప్రత్యేగాత్మల గూర్చి, గుణత్రయముల గూర్చి, చతురావస్థల గూర్చి, మాతృకాత్రయమును గూర్చి తెలియచేయబోతూ ఉన్నారు. ముందుగా మనం ఈ స్థూల సూక్ష్మ కారణ మహాకారణ శరీరాల గూర్చి తెలుసుకుందాం. ఈ విచారణ నేను అనే దానిని తెలుసుకునేందుకు దోహదం చేస్తుంది. శ్రద్ధగా అవలోకించుకుంటూ వినాలి. ఇది గురుముఖతః మన గురువుల ద్వారా మనం వినినట్లయితే, కనినట్లయితే ఈ శరీరం యొక్క సమస్తమైనటువంటి సమగ్రమైనటువంటి విచారణ అందుకుంటాం. ద్రష్టలైనటువంటి మహనీయులు అందజేసినటువంటిది ఇది. ఇక ఈ నాలుగు శరీరాల్లో మొట్టమొదటిది స్థూల శరీరం లేక దేహం, స్థూల దేహం. దీనికి శ్లోకం ఏముంటుందంటే, జ్ఞానేంద్రియాది పంచైవ శ్రోత్రత్వగ్లోచనాదయ కర్మేంద్రియాణి పంచైవ వాక్పాణ్యం గ్రాదయ క్రమాత్ ప్రాణాదయస్తు పంచైవ పంచశబ్దాదయస్తథా మనోబుద్ధిరహంకార చిత్తం చేతి చతుష్టయం చతుర్వింశతి తత్వాని తాని బ్రహ్మనిదో విదుః. ఈ స్థూల శరీరమే అన్నమయ కోశం. దీనిని 24 తత్వములని వేదాంతవేత్తలు చెప్తారు. ఇలాంటిదే స్థూల శరీరం. ఇది పంచీకృత పంచమహాభూతములచే నిర్మింపబడి కర్మముచే కలిగినది, సుఖదుఖాది భోగములకు స్థానమైనది. పుట్టుట, ఉండటం, పెరగటం, విరగటం, తగ్గటం, చెడటం, ఈ 6 వికారాలు గలది ఈ స్థూల శరీరం. ఈ స్థూల శరీరానికి స్థూల పంచీకరణి కూడా అవసరమై ఉంటుంది. ఇది పృథివ్యాధి తత్వ పంచకముతో కూడినటువంటిది ఈ స్థూల శరీరం. దీనికి 5 శ్లోకాలు ఉంటాయి. అస్థిమాం సత్వచో నాడీ రోమం చైన యథా తథా క్షితి పంచవిధ ప్రోక్తా సమాంశ పరకీర్తితా. లాలామూత్రం తథా స్వేద శుక్లం శోణితమేవ చ అప పంచవిధ ప్రోక్తాః సమాంశాః పరకీర్తితాః. క్షుధా తృష్ణా తథా నిద్ర ఆలస్యం సంగమస్తథా అగ్నిః పంచవిధ ప్రోక్తాః సమాంశాః పరకీర్తితాః. ధావనం వల్కనం చైవ కుంచ సంచ ప్రసారణః వాయుః పంచవిధ ప్రోక్తా సమాంశ పరకీర్తితా. రాగద్వేష భయం లజ్జామోహం చైవ యథా తథా నభః పంచవిధ ప్రోక్తాః సమాంశ పరికీర్తితా. అంటే ఏంటంటే ఈ 5 శ్లోకాల్లో భావం, ఈ ఎముకలు, మాంసము, చర్మము, నాడీ రోమములు అనబడేటువంటి భూతత్వములు, అలానే మూత్రము, స్వేదము, రక్తము, శుక్లము అనబడేటువంటి జలతత్వాలు, ఇక క్షుత్తు, పిపాస, నిద్ర, ఆలస్య, సంగములు అనేటువంటి అగ్నితత్వాలు, ఇక దావనము, వల్గణము, కుంచనము, ప్రసారణములు అనేటువంటి వాయుతత్వాలు, రాగద్వేష భయలజ్జ మోహములనే ఆకాశతత్వాలు కలిసి స్థూల శరీరం అంటారు. ఇట్టి శరీరాలు వెష్టి అని సమిష్టి అని 2 విధాలుగా ఉంటుంది. వెష్టి శరీరం అంటే ఒక ప్రాణి యొక్క శరీరమునకే వెష్టి అనేటువంటి పేరు. ఈ శరీరములోని భాగములన్నింటినీ కలిపి వెష్టి అంటారు. సమస్త ప్రాణులను సమిష్టి శరీరాలు అంటారు. పంచీకృత మహాభూత సంభవం కర్మ సంచితం శరీరం సుఖదుఖానాం భోగాయ తనముచ్యతే.
ఏంటంటే విచిత్ర శక్తి వల్ల, అంటే ఆ కర్మ వల్ల కలిగేటువంటి ఈ శరీరం పృథ్వీ, జలము, తేజస్సు, వాయువు, ఆకాశములు అనబడేటువంటి పంచభూతముల యొక్క అన్యోన్య సమ్మేళనము వల్ల ఏర్పడినది ఇది. శుభాశుభాల్ని నెరవేర్చుటకు స్థానంగా ఉండేటువంటి గృహంలాగే సుఖదుఖాలు అనుభవించేందుకు ఇది స్థానంగా ఉన్నది ఈ స్థూల శరీరం. ఇది రజోగుణాంశము చేత ఏర్పడుతూ ఉన్నది. ఈ స్థూల దేహం వల్లనే సమస్త కర్మాలు చేసేందుకు వీలవుతుంది మనకు. యజ్ఞయాగాలు కానీ, క్రతువులు కానీ, వ్రతాలు కానీ, దాన ధర్మాలు కానీ, నమస్కార ప్రదక్షిణలు కానీ, అలానే ముద్రలు కానీ, తారకాలు కానీ మొదలగువన్నీ కూడా చెయ్యాలి అంటే, వాటిని అవలంబించి ఆచరించాలి అంటే స్థూలదేహమే దానికి ఉపకరణం. ఈ స్థూలదేహం స్థూలాగ్నిలో దహించిపోతుంది. స్థూలంగా ఉండేందుకు సప్తధాతువులు ముఖ్యంగా ఉంటాయి ఈ స్థూలదేహానికి. ఏంటంటే అవి రసము, రుధిరము, మాంసము, మేధస్సు, మజ్జ, అస్థి, రేతస్సు అనబడేటువంటి సప్తధాతువులు. ఇక్కడ మనం భుజించేటువంటి ఆహారం ఈ స్థూలదేహానికి ఇది 7 విధాలుగా పరిణమిస్తుంది. భుజించినటువంటి ఆహారం 15 గడియలకు అంటే 6 గంటలకు రసంగా మారుతుంది. ఆ రసం 15 రోజులకు సామాన్య రక్తమవుతుంది. రక్తం 27 రోజులకు శుద్ధమైన రక్తమవుతుంది. ఆ శుద్ధ రక్తం 40 రోజులకు మాంసమవుతుంది. మాంసము 12 రోజులకు మేధస్సు అవుతుంది. అంటే 52 రోజులు పడుతుంది మనం భుజించిన ఆహారం మేధస్సు కావాలి అంటే. ఎముకలయ్యేందుకు 12 రోజులు పడుతుంది. అంటే 64 రోజులు పడుతుంది మన ఆహారం ఎముకలుగా రూపాంతరం చెందేందుకు. ఎముకలు మజ్జ అయ్యేందుకు, మూలుగా అయ్యేందుకు 20 రోజులు పడుతుంది. అంటే మొత్తం 84 రోజులు పడుతుంది మన ఆహారం మజ్జగా అయ్యేందుకు. ఆ మజ్జ శుక్లమయ్యేందుకు 12 రోజులు పడుతుంది. అంటే ఈ మజ్జ అయ్యేందుకు 84 రోజులు, ఈ శుక్లమయ్యేందుకు 12 రోజులు, మొత్తం 96 రోజులు పడుతుంది. శుక్లము జీవునికి ఓజస్సు అయ్యేందుకు 12 రోజులు పడుతుంది. అంటే 108 రోజులు. ఈ విధంగా మనము తినినటువంటి ఆహారం పరిణమిస్తూ ఉన్నది, పరిణామం చెందుతూ ఉన్నది.
ఇంకొక లెక్క మనం తీసుకోవాలంటే, మనం భుజించిన ఆహారం 15 గడియలు, 15 గడియలకు రసంగా మారుతుంది అన్నాం కదా. ఈ 15 గడియలే పక్షమునకు రోజులు. ఈ కృష్ణపక్షానికి శుక్లపక్షానికి. రసం రక్తమయ్యేందుకు 27 రోజులు. ఇవే 27 నక్షత్రాలు. రక్తం శుద్ధ రక్తమయ్యేందుకు 40 రోజులు. ఇవే ఈ 40 మండలములు. ఇది మేధస్సు అయ్యేందుకు 52 రోజులు. ఇవే 52 అక్షరాలు. ఎముకలయ్యేందుకు 64 రోజులు. ఇవే చతుషష్ఠి కళలు లేక విద్యలు 64. మజ్జ అయ్యేందుకు 84 రోజులు. ఇవే 84 లక్షల జీవనోపాధులు. శుక్లమయ్యేందుకు 96 రోజులు. ఇవే 96 తత్వాలు. ఓజస్సు అయ్యేందుకు 108 రోజులు. ఇవి 108 జపసంఖ్య లేక ఉపనిషత్తులు. ఈ స్థూల శరీరానికి ముఖ్యమైన ధర్మాలు ఏంటంటే బాల్యము, యవ్వనము, కౌమార్యము, వృద్ధాప్యం. ఈ 4 ధర్మాలు ఉంటాయి. ఇక సూక్ష్మ దేహాన్ని గురించి లేక సూక్ష్మ శరీరాన్ని గురించి మనం విచారించినట్లయితే దీనినే లింగ శరీరము అని కూడా అంటారు. దీనిలో జ్ఞానేంద్రియాలు 5, కర్మేంద్రియాలు 5, ప్రాణేంద్రియాలు 5, మనస్సు బుద్ధి వెరసి 17. ఈ తత్వాలతో కూడుకున్నటువంటిదే సూక్ష్మ శరీరం. ఈ స్థూల శరీరం అనేది వ్యాధుల చేత, వృద్ధాప్యము చేత, ఆహారము చేత శుష్కించి కడపట మృతి నొందిన వెంటనే ఆ శరీరం కాల్చబడి రూపాన్ని కోల్పోతుంది, రూపనాశనం అవుతుంది. సూక్ష్మ శరీరం అలా నశింపదు. ఈ సూక్ష్మ శరీరం వృద్ధి అయ్యే కొంది కూడా జన్మాలు వస్తూనే ఉంటాయి. ఎప్పుడు సూక్ష్మ శరీరం నాశనమైనదో అప్పుడే జీవునికి ముక్తి లేక మోక్షం. సూక్ష్మ శరీరము కలదని ఎట్లు చెప్పవచ్చు అంటే, మనం నిద్రించేటప్పుడు బాహ్యేంద్రియాలు అంటే ఈ నేత్ర శ్రోత్రాదులు వాటి వాటి పనులు చేయటం లేదు అవి. కానీ స్థూల శరీరములో ఉండే సూక్ష్మ శరీరమే చేస్తూ ఉన్నది. ఎట్లంటే కట్టెనందు అగ్ని, అనగా కట్టెలందు అగ్ని, కట్టెలుండే వరకు కట్టెలను కాల్చి భస్మము చేసి అగ్ని చల్లారిపోతుంది. అట్లనే సూక్ష్మ శరీరం స్థూల శరీరంలో ఉన్నంత వరకు వాటి వాటి పనులు అవి చేస్తూ ఉంటాయి. ఈ స్థూల సూక్ష్మ శరీరములు లేనట్లయితే మనస్సు ఏ పని కూడా చేసేందుకు వీలు లేదు.
మనస్సు పని చేసేందుకే ఈ స్థూల సూక్ష్మ శరీరాలు ఉన్నాయి. ఎట్లంటే అంతరేంద్రియాలు బాహ్యేంద్రియాలు అనగా లోపల ఉండబడేటువంటి ఇంద్రియాలు బయటకు కానవచ్చేటువంటి వస్తువులను బుద్ధి మనస్సు వద్దకు తెచ్చి చేస్తూ ఉన్నది. అంతేగాని మనస్సు స్వతంత్రముగా ఏది చేయలేదు. ఈ లింగ శరీరం అనేది కేవలం ప్రాణము మనస్సుల యొక్క సమ్మేళనము మాత్రమే. ఇది జాగరూకతతో గ్రహించాలి. అలా ప్రాణ మనస్సుల సమ్మేళనములచే సూక్ష్మరూపముగా ఏర్పడుతున్నది కాబట్టి దీనిని సూక్ష్మ శరీరము అంటారు. ఈ సూక్ష్మదేహం ఎలా దహిస్తుంది అంటే వైరాగ్యముచే దహిస్తుంది. ఇది సుఖదుఖములను అనుభవిస్తూ ఉంటుంది. దీనినే అతివాహిక దేహం అని కూడా అంటారు. ఈ శరీరం దూరదృష్టి కలిగి ఉంటుంది. అంతేకాక దీనిలో సంఘటన విఘటన క్రియలు ఏవైతే ఉన్నావో అవి స్వతసిద్ధంగా జరుగుతూనే ఉంటాయి. ఈ సూక్ష్మ శరీరం శ్వేతవర్ణము కలిగి 2.5 తులాల బరువు మాత్రమే ఉంటుంది. ఇది భూత భవిష్యత్ వర్తమాన జ్ఞానము ఉండుట గొప్ప గొప్ప యోగులు యోగ సాధన ద్వారా తమ సూక్ష్మ శరీరాన్ని దర్శించగలరు. ఈ సూక్ష్మ శరీరం యొక్క ప్రతిబింబమే ఛాయాపురుషుడు. యోగ సాధన వల్ల యోగీశ్వరుడు వివిధ జన్మల యొక్క సూక్ష్మ శరీర జ్ఞానాన్ని పొందగలడు. సూక్ష్మ శరీరం యొక్క అభివ్యక్త వ్యవస్థయే ఆ అవస్థే స్వప్నములు పైకి కనిపించే స్థూల శరీరమును అంటుకుని ఈ సూక్ష్మ శరీరం ఉంటుంది. దీనిని లింగదేహము అని కూడా అంటారు. తదుపరి దీనికి శ్లోకం ఏంటంటే వాగాది పంచ శ్రవణాది పంచ ప్రాణాది పంచ భ్రముకాని పంచ బుద్ధ్యాద్య విద్యాపి చకామ కర్మాణి పుర్యస్తకం సూక్ష్మ శరీరమాహు అనేది. సూక్ష్మ శరీరాన్ని గురించి ఏం చెప్తారంటే జ్ఞానేంద్రియ పంచకం, కర్మేంద్రియ పంచకం, ప్రాణాది పంచకం, ఆకాశాది భూత పంచకం, మనోబుద్ధ్యాది అంతఃకరణ చతుష్టయం, ఇంకా ఆరవది ప్రకృతి, 7 కామం, 8 కర్మం. ఈ 8 కూడా పుర్యష్టకము అంటారు. అంటే పురి అంటే ఏంది? శరీరములో అని. అష్టకం అంటే 8 పదార్థాలు అంటుకుని ఉన్నాయి. దీనినే సూక్ష్మ శరీరము అంటారు. ఈ సూక్ష్మ శరీరమును జీవునికి స్వరూప జ్ఞానముచే కలుగుతూ ఉన్నది. ఇది జీవాత్మకు అనాదియగు ఉపాధి అనగా ఈ సూక్ష్మ శరీరం జన్మ జన్మముల నుండి ఎంతో కాలము నుండి మనతో పాటు వస్తూ ఉన్నది. ఇది దీనికి మొదలు లేదు. మరియు నానావిధ సంస్కార రాశి అయి పాపపుణ్య కర్మలను ఫలింపచేయుచు వాని అనుభవించేందుకు వచ్చింది. ఇది పరస్పరము కలియిక విభాగము చెందని ఆకాశాది పంచభూతములచే ఏర్పడినది. ఇది కనుకనే దీనిని సూక్ష్మ శరీరం అంటారు. దీనికి కంఠస్థానం, అగ్ని వాయువులు గలసి సూక్ష్మ శరీరము అనాలి. దీనికి ప్రాణధర్మ మనోధర్మాలైన క్షుత్పిపాస శోకమోహాలనే సుఖదుఖములు కలది, స్వర్గనరక బంధమోక్షాలు గలది. ఇది ప్రాణ మనో విజ్ఞాన కోశ ఈ మూడు కోశములచే ఏర్పడినది, అంగుష్ట ప్రమాణం కలది. ఇదే విక్షేప శక్తి. స్థూలదేహం భౌతిక దేహం, సూక్ష్మదేహం మన ప్రాణేంద్రియముల సమిష్టి చిద్రూపం. తరువాయి భాగాన్ని రేపు ముచ్చరించు.